ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోరు నువ్వా నేనా అన్నట్టుగా ఉంది. పోలింగ్కు కౌంట్ డౌన్ మొదలైంది. ప్రచారంలో పార్టీల అధినేతలు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఏపీ బాట పట్టారు. BJP కి ఎంపీ సీట్లు కీలకం. పొత్తులో భాగంగా BJP ఏపీలో ఎన్ని సీట్లు గెలుస్తామన్న అంశంపైన ఆరాధిస్తోంది. ప్రధాని మోదీ నాలుగు వందల ఎంపీ సీట్ల టార్గెట్లో ఏపీలో ఎన్ని సీట్లు వస్తాయో అన్న దానిపై సమీక్ష నిర్వహిస్తున్నారట. ఎన్డీఏ కూటమిలో BJP ఆరు ఎంపీ పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది. BJP పోటీ చేస్తున్న ఆరు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రధాని మోదీ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లలో రెండు రోజుల పాటు పర్యటిస్తారు. మే ఆరున మధ్యాహ్నం రాజమండ్రి BJP పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి ఎమ్మెల్యే అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ సభలో ప్రసంగిస్తారు. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకుని అదే రోజు సాయంత్రం అనకాపల్లిలో సీఎం రమేష్ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కృషి చేయాల్సిందిగా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఎనిమిదిన రాజంపేట పార్లమెంట్ అదే రోజు సాయంత్రం విజయవాడలో జరిగే రోడ్ షోలోనూ ప్రధాని పాల్గొంటారు. అయితే ప్రధానితో పాటుగా ప్రచార సభల్లో టీడీపీ చీఫ్ చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఏపీలో మూడు పార్టీల కలయికతో రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో పాటుగా మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుస్తామనేది చంద్రబాబు, పవన్ నమ్మకం. వైసీపీ పైన ప్రజల వ్యతిరేకత, కూటమికి పట్టం కడతారనేది ఇరు నాయకుల విశ్వాసం. దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లలో గెలవాలని మోదీ లక్ష్యంగా ఫిక్స్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కేంద్రంలో తిరిగి ఎన్డీఏ హ్యాట్రిక్ కొట్టడం ఖాయం. మెజార్టీ తగ్గినా ఎన్డీఏ ప్రభుత్వం ఖాయమని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఇక రాష్ట్రంలో అధికారం ఎంత ముఖ్యమో BJP తో సత్సంబంధాలు అంతే అవసరమన్న అభిప్రాయంతో ఉన్నారు టీడీపీ, జనసేన అధినేతలు. అయితే BJP పోటీ చేస్తున్న ఆరు ఎంపీ స్థానాల్లో ఆ పార్టీ గెలిచే సీట్లు, దక్కించుకునే ఓట్లు, రెండు పార్టీల నుంచి ఓట్ల బదిలీ కీలకం కానుంది. BJP అభ్యర్థుల గెలుపు కోసం చంద్రబాబు, పవన్ చేసిన ప్రయత్నాలు BJP పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. దీంతో BJP గెలిచే సీట్ల శాతం కూడా టీడీపీ, జనసేనకు ఏ మాత్రం తగ్గకుండా ఉండాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు, పవన్లు కమల్నాథుల గెలుపు కోసము శ్రమించాల్సి వస్తుంది. ఏపీలో మోదీ పర్యటిస్తున్నందువల్ల ఆ బాధ్యత టీడీపీ, జనసేనకు మరింత పెరిగిందని విశ్లేషకులు చెప్తున్నారు.